ప్రేమిస్తున్నారు, కానీ దేవుడు రివార్డ్ ఇవ్వాలని ఎక్కడైనా మనసులో ఉంటుందా ఉండదా? ఉండదా? నిజం చెప్పండి, రివార్డ్ ఉండాలి. ఎందుకంటే గాడ్ సే నువ్వు నీ రక్షణ జీవితాన్ని కాపాడుకో, లాస్ట్లో ఏముంటుంది? జీవ కిరీటము, I'm the rewarder అని అంటాడు కదా. మనం కూడా పనులు చేసేటప్పుడు, దేవునికి ఏమైనా సర్వీస్ చేసేటప్పుడు we expect some kind of reward, ఒక బహుమానం కోసం ఎదురు చూస్తాం. ఆ రివార్డ్ రానప్పుడు ఎక్కడో అక్కడ ప్యాషన్ తగ్గిపోతుంది, డిటీరియోరేట్ అయిపోతుంది, క్షీణించిపోతూ ఉంటుంది. జీల్ చేస్తున్నారేమో కానీ ఆ హ్యాపీనెస్ ఉండదు, ఆ జాయ్ ఉండదు. అవుతుందో లేదో, ఇంకెంతకాలం ఇట్లా ఉంటుందో లేదో అన్నట్టు ఉంటుంది. అవునా కదా? That is the way that the enemy attacks us. ఎందుకు పనిచేస్తున్నావు? Why you serving? Is there any benefit? Is అని ఇట్లాంటి డౌట్స్, ఇట్లాంటి మీరు ఎప్పుడు రావచ్చేమో, కానీ ఎప్పుడైనా ఒక్కసారైనా వస్తుంది. ఎప్పుడు ఆ తలంపులు ఉండవేమో, కానీ ఎప్పుడైనా ఒక్కసారి వస్తుంది. కానీ అపవాది కట్టే దుర్గంలో ఏం చేయాలంట? పారద్రోలాలు కూల్చివేయాలి. He will bring, he will build strongholds in our minds. అంటే ఇట్లాంటి తలంపులు పెట్టి మనల్ని దేవుడి దగ్గర నుండే దూరం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడంట. వినండి, చాలా జాగ్రత్త వినండి. A life that does not have a constant battle, constant fighting, constant believing. మీరు అనుకుంటున్నారు నాకొద్దు ఈ కాన్స్టెంట్గా ఈ ఫైటింగ్ ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ భారం ఏంటి అని అంటున్నారేమో. కంటిన్యూస్గా ఏంటి, ఒకటి తర్వాత ఒకటి ఏంటి, ఒకటి తర్వాత ఒకటి ఏంటి. ఒక సేవకులు అన్నారు, suffering for Christians will never come alone అంట, it will always come in pairs అంట. అంటే రెండు రెండుగా వస్తాయంట. ఇది అయిపోయింది అనుకునే లోపల రెడీ ఇంకోటి ఉంటుందంట. So if you're thinking that I don't want this constant fighting, I don't want this constant believing, I don't want this constant trusting, I don't want this, I don't want this constant, I just need peace అని ఎవరైనా అన్నారా? అని ఉంటాం కదా ఎన్నోసార్లు. I just want peace in my life. ఈరోజు నేటి కాలంలో చూస్తాం కదా ఈ generation, I just want to be happy, I don't care about you, make me happy, I want to be peaceful, I have only one life, I make myself happy. వారు పువ్వులు తేలేదు అనుకోండి అంట, మామూలుగా పురుషులు తెస్తారు కదండి పూలు, వాళ్ళు తేకపోతే వాళ్ళే తెచ్చుకుంటారంట, స్త్రీలే తెచ్చుకొని I am my biggest Valentine అంటారంట, I love myself అంటారంట. It's not wrong to love yourself, but that is obsession, that is self centeredness. గత వారం విన్నారుగా. ఈరోజు if you're constantly looking after peace, safety, నాకు ఇవేమొద్దు.